అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు మధుబాబు Burada, APGWC JAC చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా వీడియో నోట్ ఎందుకోసం అంటే ఒక సర్క్యులర్ అనేది పాస్ అవ్వడం జరిగింది. ఏంటంటే జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారి నుంచి 26 జిల్లాల కలెక్టర్లకు కూడా ఏమంటే మనకి ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్లు రూరల్లో మరి వార్డులో వచ్చి వార్డ్ డేటా ప్రాసెసింగ్ వాళ్ళు, ఈ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వీరికి ఈ ఆధార్ డ్రైవ్స్ అనేది రూరల్ మరియు వార్డులో చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఏదో ట్రైనింగ్ కమ్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఈచ్ మండలం నుంచి 2 మెంబర్స్ వరకు సెలెక్టెడ్ మెంబర్స్ ఇప్పుడు డ్రైవ్ సెంటర్స్ నిర్వహిస్తున్నారు. 2, 3, 4 మెంబర్స్ వాళ్ళకి అసిస్ట్గా మహిళా పోలీసులు అనేది ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఇందులో వచ్చిన తిరకాసు ఏంటంటే ఇచ్చిన ప్రొసీడింగ్లో ఏముందంటే వితిన్ the 3 months లోపు ఏదైతే ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారో ఆధార్ సెంటర్ రన్ చేయడం కోసం, I mean ward సచివాలయాలు ఏవైతే చేస్తున్నారో అది వెంటనే ఎగ్జామ్ పాస్ అవ్వాలని, అది కూడా ఆల్రెడీ వన్స్ పాస్ అయిన వారు within the 3 years complete అయిపోతే మళ్ళీ రీసర్టిఫికేషన్ చేసుకోవాలని చెప్పి మళ్ళీ ఎగ్జామ్ పాస్ అవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అనేది తెలియట్లేదు. ఇప్పుడు దేనికి సమంజసం అని అంటున్నామంటే ఎగ్జామ్ పెట్టడం పాస్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఎగ్జామ్ పాస్ అవ్వలేకపోతే మీకు ఏదైతే యాన్యువల్ ఇంక్రిమెంట్స్ ఉన్నాయో అవి ఆపడం జరుగుతుంది అని చెప్పి ఇవ్వడం అనేది అది చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎవరికైనా కూడా. ఎందుకంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి దీనిపైన డిజిటల్ అసిస్టెంట్లు అందరూ కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. దీనిపైన జేఏసీ తరఫున క్వశ్చన్ చేయండి అని చెప్పడం జరిగింది. మేము ముమ్మాటికి చెప్తున్నాము, దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ని ఎలా చూస్తున్నారంటే సైంటిఫిక్గా ఒక యంత్రం అంటే ఇది ఎలా రిపేర్ అవుతుంది, అంటే ఎలా వర్క్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ you take, మనం ఒక మామూలుగా ల్యాబ్లో పరీక్షలు చేస్తారు మన మీద. ఎలా అంటారంటే ఒక ఎలకని తీసుకుంటారు, లేదంటే సమ్ మోజు ఏదైనా తీసుకుంటారు. దాని మీద ప్రయత్నాలు చేస్తే అది సక్సెస్ అయింది అనుకుంటే అది బయట ప్రపంచం తెలుస్తుంది, ఫెయిల్ అయితే అక్కడికే పోతుంది. అదేవిధంగా ఈ గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ని కూడా ఈ ట్రయల్ వెర్షన్ పీరియడ్ లాగా ఒక ల్యాబ్లో ఎలాగైతే ప్రయోగాలు చేస్తున్నారో అలా విధంగా చేయడం జరుగుతుంది. ఏమైనా ఎగ్జామ్ ముందు కానీ లేదంటే నోటిఫికేషన్ పీరియడ్లో కానీ have to do Aadhaar driving centers కానీ సమ్ ఏమైనా ఉన్నాయా? లేదు. కొన్ని ఈ గాట్ సర్వీసెస్ వన్స్ మనం జాయిన్ అయ్యాక సమ్ సర్వీసెస్ ఇవ్వాలని చెప్తారు, ఇవ్వడం జరుగుతుంది. కానీ అంటే ఏ ఎక్స్టెంట్ వరకు ఇది తీసుకెళ్ళడం జరుగుతుంది? ఆధార్ డ్రైవ్స్ చేయకపోతే నాసల్ ఇంక్రిమెంట్స్, అదే I mean annual increments ఆపేస్తాం అనేది ఎంతవరకు సమంజసం అన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అండ్ మనలో ఉన్న మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇది మంద కాదులే అంటే 19 డిపార్ట్మెంట్ ఉన్నా కూడా ఇది డిఏలకి ఇచ్చారు కాబట్టి అది వాళ్ళు చూసుకుంటారు, మనకు సంబంధం లేదని చెప్పి వెల్ఫేర్ కానీ సర్వేర్లు కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఇలా చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే రేపు ఇంజనీరింగ్ అసిస్టెంట్కి వచ్చినప్పుడు కూడా సేమ్ డిఏ ఎలా రియాక్షన్ అవుతుందంటే మనకి జరిగినప్పుడు వీళ్ళు ఎవరు మనకి సపోర్ట్ చేయలేదు, మన కోసం ఎవరు రాలేదు, సో వీళ్ళ కోసం మనం ఎందుకు వెళ్ళాలని కాన్సెప్ట్లో ఉంటున్నారు. దయచేసి గ్రామ సచివాలయం ప్లస్ ఒక ఫ్యామిలీగా మనం భావిస్తే ఎవరికైనా ఇష్యూ వచ్చినప్పుడు దాదాపు ఇదైతే దాదాపు దగ్గరగా డిఎల్ 9225 మంది ఉన్నారు, వార్డ్ డెవలప్మెంట్ ప్రాసెసింగ్ సెక్రటరీస్ 7452 మంది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు 3 నెలల్లో ఎగ్జామ్ పాస్ అవ్వాలి, లేని పక్షంలో I mean annual increments ఆపొచ్చు, ఆపుతామా అని చెప్తుంటే దాని అర్థం అంటే వీళ్ళందరికీ మళ్ళీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇదేదో మన సివిల్స్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లు మళ్ళీ దీనికోసం మనం కసరత్తులు చేసి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలంటే చాలామంది అలా చదువుకున్న వాళ్ళు, డిగ్రీ పాస్ అవుట్ అయిన వాళ్ళు మీరు ఎందుకు రాయలేరంటే రాయిస్తాము, రాయడము అని అనట్లేదు, కానీ ఇంత హెక్టిక్ వర్క్లో కూడా ఇలాంటివన్నీ ప్రయోగాలు చేస్తున్నారు. మనం ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినట్లు ఇంత వర్క్ చేస్తున్నారు కాబట్టి దీనికి టెక్నికల్ హోదా ఎందుకు ఇవ్వకూడదు? డిజిటల్ అసిస్టెంట్లకి టెక్నికల్ పే ఇచ్చి దాదాపు 32,000 బేసిక్ పే కింద నెక్స్ట్ ప్రమోషన్ చేయాలి ఎందుకు నిర్ధారించకూడదు? అంటే మనం మీరు చెప్తున్న వర్క్ అంతా టెక్నికల్ వర్క్ చెప్పేస్తున్నారు. For example some other departments, A other departments తీసుకున్నా కూడా చాలామంది క్వాలిఫికేషన్ సంబంధం లేకుండా వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా టెక్నికల్ వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎందుకు టెక్నికల్ మనము అరే ఇంత టెక్నికల్ వర్క్ చేస్తున్నారు కదా వీళ్ళందరూ మనం టెక్నికల్ హోదా ఎందుకు ఇవ్వకూడదు, వీళ్ళకి ఎందుకు ప్రమోషన్ ఛానల్లో I mean basic పేలో 32,000 దాటి ఎందుకు ఇవ్వకూడదు అని ఎందుకు ఆలోచించట్లేదు? మరి మీ వర్క్ కోసం మీరు ఎలాగ ఆలోచిస్తున్నారు, మీకోసం మీ వర్క్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ కోసం వర్క్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్లో మేము కూడా భాగస్వాములు అయినప్పుడు మరి మా కోసం మీరు ఎందుకు ఆలోచన చేయట్లేదు? దయచేసి ఏదైతే ఈ ప్రొసీడింగ్ ఇచ్చున్నారో దానిపైన మళ్ళీ ఒకసారి పునరాలోచించి మీరు ఏదైనా వర్క్ చేసుకునే విధానం బట్టి కొంచెం సౌలభ్యంగా మనం కొంచెం చేసుకునే విధానం ఉంటుంది కదా. దీన్ని మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడతాము, ఇంక్రిమెంట్స్ ఆపేస్తాము అని బెదిరింపు ధోరణిలో చేయడం వల్ల చాలా అది నష్టమే జరుగుతుంది కానీ మంచి జరగదు. దయచేసి జిఎస్డబ్ల్యూఎస్ వారు దీనిపైన ఒకసారి పునరాలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఒక డిఏ సమస్యనే కాకుండా ఇది అందరి సమస్య కింద కూడా చూసుకొని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారు కూడా ఏదైనా ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు అందరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.